Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరి వరకు అయితే చూడండి వీడియో, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి పదిహేడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్సు, ఇరవై కేల బాక్స్ వచ్చేసి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు. ఈ ధరలు వచ్చేసరికి ధరలు వచ్చేసరికి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక first quality top and top rate వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది.